Audio Jungle.
Hello everyone, ఈరోజు వీడియోలో మీకు చికెన్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. చికెన్ ఫ్రై ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. ఒకసారి ఈ స్టైల్లో కూడా ట్రై చేసి చూడండి. కొంచెం మసాలా నూరి చికెన్ ఫ్రై చేస్తే టేస్ట్ అద్దరిపోతుంది. ప్లెయిన్ రైస్లో కూడా ఈ చికెన్ ఫ్రై కలుపుకొని తినొచ్చు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉప్పు నీటితో కడిగితే నీసు వాసన లేకుండా ఉంటుందండి. దీనిలో కొంచెం కరివేపాకు, సరిపడా salt and one tablespoon కారం ఇవన్నీ వేసుకోండి. ఉప్పు కారం అవన్నీ టేస్ట్ తగ్గట్టు మీ ప్రకారం వేసుకోండి. చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు కూడా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు ఉప్పు కానీ కారం కానీ. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక tablespoon and one tablespoon curd and one tablespoon chicken powder and కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ పక్కన పట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మరీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోకూడదండి, లైట్గా పింకిష్గా రావాలి. పింకిష్గా వచ్చిన తర్వాత దీని పక్కన ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఈ చికెన్ ముక్కలన్నీ వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసి ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ ఎలా రిలీజ్ అయినాయో చికెన్లో నుంచి. సో కొంచెం సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ ఫ్రైలోకి చికెన్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చికెన్ మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ ఇవన్నీ తీసుకొని చికెన్ మసాలా అనేది మనం తొక్కుకొని ప్రిపేర్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి వాటర్ ఎలా రిలీజ్ అయినాయో. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వాటర్ డ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి చికెన్కి పట్టేంత వరకు. కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా, మంచి కలర్ రావాలండి. ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్ చేసుకుంటూ ఉండాలి. లాస్ట్లో ఇంకా రిమైనింగ్గా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కారం అండ్ కొంచెం పప్పడం పొడి వేసుకొని అండ్ కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
అంతే అండి, ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ అంతే, ఇంకా మాటలో చెప్పడం కాదు. మీరే ట్రై చేసేయండి. మీరు ట్రై చేశాక ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయాలి, షేర్ చేయాలి. ప్లీజ్ Satvika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. Until then stay tune, bye bye.